నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సొరకాయ ఫ్రెష్ బఠానీ కర్రీని చాలా టేస్టీగా, ఎలాంటి మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఒక హాఫ్ సొరకాయ వరకు తీసుకున్నాను. ఒక హాఫ్ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఒక హాఫ్ని ఈ విధంగా ఫీలప్ చేసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర కోసం ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి రెండిట్లోకి మంచి కాంబినేషన్ అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు సొరకాయ జ్యూస్ కానీ సొరకాయ రోజు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సో ఈ విధంగా చిన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ముందే కడిగి తీసుకోవాలన్నమాట. సొరకాయని ముక్కలు కట్ చేసిన తర్వాత కడగకూడదు. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్లో వేసామంటే మరీ ఎక్కువ వాటర్ అయిపోద్ది. సో సొరకాయని ఫస్టే కడిగి తీసుకోవాలన్నమాట. కొత్తిమీర, టమాటోస్, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు కూర కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసామంటే వేసాం అంతే, అసలు ఎలాంటి ఫ్లేవర్స్ రావు. జస్ట్ అలా వేసానంటే వేసాను అనమాట. ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. టమాటోస్ కూడా వేసుకొని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అందులోకి ఫ్రెష్ బఠానీ వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతోటి వేసుకున్నాను. చాలా బాగుంటాయండి ఫ్రెష్ బఠానీ. ఉడికిన తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెష్ బఠానీ వేసుకున్న తర్వాత ఒకసారి ఒక 1 మినిట్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కలు కూడా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, కారం వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి, కొంచెం లైట్గా వేసుకొని సరిపోతుంది. కారానికి సరిపడే కారం వేసుకొని కలిపేసుకొని, సొరకాయలు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకుంటే వాటర్ సరిపోతుంది. ఆ వాటర్తో ఉడికిపోతుంది అనమాట. ఫైనల్గా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాస్త ఉడికిన తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసాను. గరం మసాలా వేసి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒకసారి ఉడికించుకొని ఒక 1 మినిట్ పాటు ఫైనల్గా పుదీనా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సొరకాయ ఫ్రెష్ బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీలోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.